హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజీని. ఈ వీడియోలో విందు భోజనాల్లో మనం తింటూ ఉంటాం కదండి బెండకాయ ఫ్రై, అది ఏ విధంగా తయారు చేసుకోవాలో నేను తయారు చేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. ఇందుకోసం నేను ఒక అర కేజీ బెండకాయలను తీసుకున్నానండి. వీటిని చక్కగా శుభ్రంగా నీటిలో శుభ్రంగా కడుక్కొని ఒక పళ్ళెంలోకి తీసుకున్నానండి. ఇలా పళ్ళెంలోకి తీసుకుని ఈ బెండకాయల్ని ఒక అరగంట సేపు శుభ్రంగా ఆరబెట్టుకున్నానండి. ఎందుకంటే బెండకాయలు తడిగా ఉంటే డీప్ ఫ్రైకి బాగోదు కదా, అందుకని. ఆ తర్వాత ఈ బెండకాయలన్నింటినీ చక్కగా ఒకే సైజులో వచ్చే విధంగా ముక్కలు కట్ చేసుకున్నానండి. ఇలా మనం ఒకే సైజులో వచ్చేలాగా కట్ చేసుకోవడం వల్ల ప్రయోజనం ఏంటంటే అవి అన్నీ కూడా ఒకేలా వేగుతాయండి ఆయిల్లోని. సో మనం ఒకేలా వచ్చే విధంగా కట్ చేసుకుందామండి, మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా. ఇలా కట్ చేసుకుని బెండకాయ ముక్కలన్నింటినీ కూడా ఒక అరగంట సేపు ఆరనిద్దామండి గాలికి. ఇలా ఆరబెట్టడం వల్ల జిగురుపోతుంది. ఆ తర్వాత ఒక కళాయి తీసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాము. ఇలా అరగంట సేపు ఆరిన బెండకాయలు ఉన్నాయి కదండి, అవి తీసి తెచ్చి ఒక పళ్ళెంలో పెట్టుకుందాము. ఆ పళ్ళెంలో ఆ బెండకాయ ముక్కల్లోని కొంచెం శనగపిండి, ఒక 2 స్పూన్లు వరిపిండి వేసుకుందాము. తర్వాత రుచికి తగ్గ ఉప్పు వేసుకొని కొంచెం పసుపు వేసుకొని చక్కగా కలుపుకుందామండి. ఇలా చక్కగా కలుపుకుంటూ ఉంటే ఆ పిండి అంతా ముక్కలకు పడుతుంది కదండి. పొడి పొడిగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ చిలకరించుకున్నానండి నేను ఇక్కడ. దానివల్ల పిండి అంతా చక్కగా బెండకాయ ముక్కలకి పడుతుంది. ఇలా చక్కగా కలుపుకోండి. ఆ పిండి అంతా పట్టడం వల్ల మనకి క్రిస్పీగా వస్తుందండి బెండకాయ. అందుకనే మనం చక్కగా బెండకాయకి పట్టే విధంగా చక్కగా నీట్గా అవి ఆ పిండిలో కలుపుకోవాలి. మనకి మరీ పొడిగా అనిపించింది అనుకోండి, కొంచెం నీళ్ళు చిలకరించుకుంటూ కలుపుకుంటే సరిపోతుందండి. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత వీటిని మనము డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్నాం కదండి పొయ్యి మీద, అది మరిగిపోయి ఉంటుంది. అందులో చక్కగా వేసి వేయించుకుందాం. ఇగో ఈ విధంగా ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా నేనైతే ఆయిల్ కొంచెమే పెట్టుకున్నానండి, ఎందుకంటే డీప్ ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ని పదే పదే వాడడం నాకు ఇష్టం ఉండదు. సో అందుకే కొంచెం ఆయిలే వేసుకున్నాను. దీనివల్ల ఏంటంటే బెండకాయలు ఎక్కువ షిఫ్ట్లు పెట్టి నేను వేయించుకోవాలి. లేదు మనకు పని తొందరగా అయిపోవాలి అనుకుంటే ఒకేసారి ఎక్కువ ఆయిల్ పెట్టుకొని వేయించుకోవచ్చు. ఈ బెండకాయ ముక్కలన్నింటినీ కూడా మనము మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే వేయించుకోవాలండి. ఎందుకంటే బెండకాయ ముక్క లోపల చక్కగా కుక్ అవ్వాలి అంటే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి.
ఇలా చూడండి, చక్కగా వేగుతాయి. ఇలా వేయించిన బెండకాయ ముక్కలన్నింటినీ కూడా నేను నీట్గా తీసి ఓ పళ్ళెంలో పెట్టుకున్నానండి. చూడండి, నేను ఇలా చూపిస్తున్నాను కదా, ఈ మాదిరిగా చక్కగా తీసుకొని వేయించిన ముక్కలన్నింటినీ కూడా ఓ పళ్ళెంలోకి తీసుకున్నాను. ఈ విధంగా అన్ని ముక్కలు వేయించడం కంప్లీట్ అయ్యేంత వరకు ఓపిక పట్టాలండి కొంచెం, ఎందుకంటే ఆయిల్ తక్కువ పెట్టుకున్నాను కదండి. ఇదిగోండి, ఇలా అన్నీ వేయించేసాను. దీని తర్వాత కొంచెం జీడిపప్పు తీసుకున్నానండి, ఫ్రై చేసుకున్నాను ఇలా ఆయిల్లోని. ఇది కూడా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, అప్పుడే చక్కగా క్రిస్పీగా తగులుతుంది మనకి. అదేవిధంగా శనగ పలుకులు కూడా కొంచెం వేయించుకోండి, ఎందుకంటే శనగ పలుకులు ఫ్రైలో శనగ పలుకులు, జీడిపప్పు ఇలాంటివి తగిలితే కదండి వాటి టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. సో కొంచెం వేసే వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోకండి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా అన్నీ చక్కగా ఫ్రై అవుతాయి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే. దీని తర్వాత మనం వేరే బాణలి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని కొంచెం పోపు దినుసులు, అదేవిధంగా ఒక్క 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకుందాము. ఇలా చక్కగా వేగిన తర్వాత ఇందులో ఆనియన్ పీసులు వేసుకుందామండి. ఇవి నేను ముందుగానే తరిగి పెట్టుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని చక్కగా వేయించుకోండి. ఎందుకంటే ఉల్లిపాయలకు కూడా మనం సాల్ట్ యాడ్ చేయాలి కదండి కూరలో, అంటే బెండకాయలు మిక్స్ చేసినప్పుడు సాల్ట్ వేసాము, అలాగే ఉల్లిపాయలకు కూడా సాల్ట్ ఉండాలి కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకోండి, సరిపోతుంది, ఎక్కువగా కాకుండా. చక్కగా ఇలా వేగిన తర్వాత మనం ముందుగుండా వేయించి పెట్టుకున్నాం చూసారా, బెండకాయ ముక్కలు, జీడిపప్పు, శనగ పలుకులు అన్నీ అందులో వేసేసుకోండి. ఇలా వేసుకొని చక్కగా ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనో లో ఫ్లేమ్లోనో చక్కగా ఫ్రై చేసుకోండి. 5 నిమిషాల పాటు ఖచ్చితంగా ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే అన్నీ సెట్ అవుతాయి. ఇందులోనే కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి వేసుకోండి. కారం మన టేస్ట్కి తగ్గ వేసుకోండి, మేమైతే కొంచెం తక్కువే తింటాం కారం, సో మీ ఇష్టం. కారం కొంచెం స్పైసీగా తింటాం అనుకున్న వాళ్ళు కొంచెం కారం ఎక్కువే యాడ్ చేసుకోవచ్చు, పర్వాలేదు. ఇలా మిక్స్ చేసిన తర్వాత లాస్ట్లో అండి కొంచెం కొబ్బరి తురుము, అది ఎండుదైనా పర్వాలేదు పచ్చిదైనా పర్వాలేదు, కొబ్బరి తురుము వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి ఒక్క 2 నిమిషాలు. అంతేనండి, ఇంకా మన కూర రెడీ అయిపోయినట్టే. మీరు కూడా మీ ఇంట్లో ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఇలాగే ఈ విధంగానే మరో మంచి వంటతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. బాయ్.